ఎందుకంటే రోజు రోజుకి ఇన్స్టాలో కమెంట్స్, యూట్యూబ్లో కమెంట్స్, అసలు కాల్స్ వస్తున్నాయి నాకు, ఎందుకు ajju pandu ajju pandu మధ్యలో వచ్చినావు ఏంటి అది ఇది అని. నా ఫ్యామిలీ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంది, అసలు నేను తట్టుకోలేకపోతున్నా. రోజు రోజుకి మా అమ్మ కాల్ చేసి ఏంటి వీడియో నాకు చెప్ప చేయకుండా పెళ్లి చేసుకున్న వాటు మా అమ్మ, అత్తమ్మ, ఇవన్నిటికీ ఆన్సర్ నేను అజ్జునే అడగాలి. అందుకోసమే చాలా సీరియస్గా అడుగుదాం అనుకుంటున్నా.
సేమ్ ఇట్లాంటిది. అరే మనం మొన్న రెండు షర్ట్లు కొన్నాం చూసినావా?
రెండు టీ షర్ట్లు కొన్నాం కదా.
అరే ఇక్కడ బతికే నాశనం అయిపోతుందంటే నువ్వు షర్ట్ గురించి మాట్లాడుతున్నావు, కూర్చో. అమ్మ ఫ్యామిలీ నుంచి ప్రెషర్ వస్తున్నాయి, నేను నిజంగా తట్టుకోలేకపోతున్నా, నేను చెప్పేస్తా నిజంగా.
నువ్వు నా వైఫ్ కదా?
కాదు, సరౌండింగ్స్ వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు తెలుసా, నువ్వు ajju పండే మధ్యలో వచ్చినావు, నీకు అసలు సంసారం చేస్తున్నావు, ప్రెగ్నెన్సీ అయింది నువ్వు, అది ఇది అని.
మళ్ళీ మధ్యలో వచ్చినావు నువ్వు మళ్ళా.
ప్రెగ్నెంటా? ఇదే స్టోరీ, నాకు భయం అవుతుంది ప్లీజ్.
పెళ్ళి అయిందా లేదా?
సరే నువ్వు నిజం చెప్పు.
అరే పెళ్ళి, అరే పెళ్లి కానీ ఎన్ని రోజులు యాక్టింగ్ చేసా ఉట్టి అట్లా. అరే ఇప్పుడు పెళ్లి కానీ ఒక అమ్మాయి వచ్చి నాకు పెళ్ళి అయిందని యాక్టింగ్ చేసా?
నిజంగా మీరే ఒకసారి ఆలోచించండి కొంచెం సెన్సిబుల్ గా. అసలు నిజమైన పెళ్ళం అయితే పోయి నా ముంగటనే రాసుకుని పూసుకుని కూర్చుంటే ఎవరు తట్టుకుంటారు?
ఎవరు తట్టుకుంటారు చెప్పు?
ఎవరు తట్టుకుంటారు? తోసని ఇది గొంతు పిసికేస్తా ఉన్నది ఉన్నది చెప్పు అంటే అసలు
మాట్లాడు, మాట్లాడన్నా.
చూడండి గాయ్స్, ఇది నిజమే.
కమెంట్ లో దెంగుతున్నారంటే
డ్రమ్ముల్లో మొగుళ్ళని చంపడం నిజమే. ఇప్పుడు నన్ను చంపితే
నిజంగా చంపేస్తాను.
థైలాండ్ మొత్తం డబల్ హనీమూన్.
సరే మనం నాకు నీకు పెళ్ళయిందని ఒక ప్రూఫ్ చూపి.
నాకు నీకు పెళ్లి కాలేదు ఒక ప్రూఫ్ చూపి.
కాలేదా నువ్వు చూపి చూపి
అది చూపి.
ఏంటి?
చూపి.
Hey guys, welcome back to our channel. నేను ఎందుకు ఇంట్రో కొడుతున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు చాలా అంటే చాలా సీరియస్గా మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే రోజు రోజుకి ఇన్స్టాలో కమెంట్స్, యూట్యూబ్లో కమెంట్స్, అసలు కాల్స్ వస్తున్నాయి నాకు, ఎందుకు ajju pandu ajju pandu మధ్యలో వచ్చినావు ఏంటి అది ఇది అని. ఇంకొకటి ఏంటి అంటే అసలు అజ్జుకు నాకు పెళ్ళి అయ్యిందా లేదా ఫస్ట్ అది క్లారిటీ తెచ్చుకోండి. ఎందుకంటే మీ కళ్ళతో చూడలే ఏం చేయలే. ఇంకొకటి ఏంటంటే కొంత నా పక్కన ఉన్న వాళ్ళందరూ నా సరౌండింగ్స్ మొత్తం ఏంటి అంటే అజ్జుతో నువ్వు కలిపి సంసారం చేస్తున్నావు, నీకు అసలు ప్రెగ్నెంట్ అయ్యవచ్చు, నువ్వు ప్రెగ్నెన్సీ ఉంది, అది ఇది ఏదేదో నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే నా ఫ్యామిలీ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంది, అసలు నేను తట్టుకోలేకపోతున్నా. రోజు రోజుకి మా అమ్మ కాల్ చేసి ఏంటి వీడియో నాకు చెప్ప చేయకుండా పెళ్లి చేసుకున్న వాటు మా అమ్మ అత్తమ్మ ఇవన్నిటికీ ఆన్సర్ నేను అజ్జునే అడగాలి. అందుకోసమే చాలా సీరియస్గా అడుగుదాం అనుకుంటున్నా. చలి Ajju,
అరే ఇది ఎవర్రా ఇట్లా సెట్ చేసేది? అన్ని గెలుస్తారు.
ఏం చేస్తున్నావు
మౌని ఆగా సెట్ ఎక్కడుంది?
అన్నా
ఇటు వెనకకి తిరిగి చూడు ఒకసారి.
ఇప్పుడు? షర్ట్ కాదు, ఇటు చూడు.
ఆడ చూడు ఏం పట్టుకొచ్చింది.
కూర్చో.
ఇదేం బాధ బాబా, ఆగు కొంచెం. అరే సేమ్ ఇట్లాంటిది. అరే మనం మొన్న రెండు షర్ట్లు కొన్నాం చూసావా?
రెండు టీ షర్ట్లు కొన్నాం కదా.
అరే ఇక్కడ బతికే నాశనం అయిపోతుందంటే నువ్వు షర్ట్ గురించి మాట్లాడుతున్నావు. కూర్చో.
నిజంగా ఇట్లాంటి షర్ట్ ఒకటి ఉండాలి. ఏమైంది బాధ ఏంది
అచ్చు సారీ Ajju, నిజంగా మాకు పెళ్ళి అయిందా లేదా చెప్పజ్జు.
మాకంటే?
నాకు నీకు పెళ్ళి అయిందా లేదా చెప్పు. అందరూ కమెంట్లో గలీజ్ గలీజ్ చేస్తున్నారు, ఫొటోస్ మొత్తం మార్ఫింగ్ చేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, ఫ్యామిలీ నుంచి ప్రెషర్ వస్తున్నాయి. నేను నిజంగా తట్టుకోలేకపోతున్నా. నేను చెప్పేస్తా నిజంగా.
నువ్వు నా వైఫ్ కదా?
కాదు Ajju, ఇవే వద్దజ్జు, ఉన్నది ఉన్నది చెప్పే.
అవును, ఇందులో ఏమని చెప్పినారా? నాకు బాబు పెళ్ళైందని చెప్పా, భవి కూడా ఒప్పుకుంది కదా.
మరి అందుకేనా పండగతో ఉంటున్నావు?
నీకు పెళ్ళి కాలేదా?
ఆ? ఇట్లా పెళ్లి చేసుకున్నట్టు పండగతో ఉంటావు అయితే?
పెళ్ళై పెళ్ళై మనకెప్పుడు పెళ్ళయింది?
పండగ ఎవరు ఉంటుర్రు అసలు?
ఆ, ఆ, దేక్తలేవా?
పండగ దెక్కుతున్నా పండగని.
ఆ,
ఆ కాదు దోడ వాళ్ళు దానికి ఏం తెలుసు పండగ దగ్గర పోతుంది అంటది.
ఆ. పో
నువ్వు నీకు పెళ్ళైంది కదా, నువ్వెందుకు కలుస్తున్నావు?
పెళ్ళి అయ్యి అయ్యలేదురా మన అసలు. ఇంకో
పదిసార్లు చెప్పినప్పుడు నువ్వేమన్నావు? పెళ్ళైంది పెళ్ళైంది అనలే.
అరే మొన్ననే ఏమన్నదిరా నాకు నిజంగా Ajju అజ్జుతో Ajju మా బావని పెళ్లి చేసుకున్నా అన్నదే మరి.
ఏ నవ్వుతుందన్న మజాకులాడుతుంది.
ఇవన్నీ ఏ ఇవన్నీ చెప్పకజ్జు, అందరూ అదే అనుకుంటున్నారు.
అరే అరే కెమెరా ఆఫ్ కెమెరా ఆఫ్ కెమెరా కెమెరా ఎందుకు పెడతా చిల్లదా తెలియాలి నీ నా పెళ్ళాం గో.
చాలా సీరియస్ గా మాట్లాడుతున్నా, అందరికి తెలవాలిగా. అరే నేను ఎప్పుడు నీ పెళ్ళమైనా?
పెళ్ళమైతే ఉంచుకో.
నువ్వు నువ్వు జస్ట్ పండుకి బాధ తెలవాలని అలా చేయమన్నావు, చేసిన అంతే, దాని తప్ప ఇంకేం లేదు. ఉన్నది ఉన్నది నిజం చెప్పే.
అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏ ఎట్లనే మీ బావనే పెళ్లి చేసుకో, అయితే ఏమవుతుంది?
చెప్పు. అరే నువ్వు ఆగమ్మ తల్లి, ఒక్కసారి కమెంట్ చూస్తే నాకు ఏడుపు వస్తుంది.
సరే
ఫ్యామిలీ నుంచి ప్రెషర్
కమెంట్ల కోసం మేము
ఆగరా గాయస్, నిజంగా బావి నాకు పెళ్ళి అయింది, మీ ప్రూఫ్ కావాలా?
తట్టుకోలేకపోతున్నా. ఏం ప్రూఫ్ ఉంది?
ఆ, కావాలి.
సరే చెప్పు. Ajju ఇవే వద్దు మజాక్లో.
సరేనా పెళ్ళి అయితే ముద్దు.
అరే బంధు పాత వీడియోలు వేసుకోరా నువ్వు.
సరే ముద్దు ఇవ్వన్నా.
పెళ్ళి అయిపోయింది, గిల్లు అయిపోయింది, ముద్దొద్దు ఇప్పుడు,
సరే ఎందుకంటే
ఏంటి బుద్ధి?
మొహం కడుక్కోవాలి.
ఏ నేను కన్నుకి ఎలా కనిపిస్తున్నా నేను? నాకు అర్థం కాదు. చాలా సీరియస్ గా మాట్లాడుతుంటే నవ్వుతున్నావు.
ఇది పాట వచ్చింది, జియా జీలా జీలా జీ. అది రిహార్సల్ చేద్దామా, మనం సాంగ్ చేద్దామా?
పెళ్ళంతో చేయాలంటే చేస్తావా?
Ajju ఇవన్నీ వద్దజ్జు. సరౌండింగ్స్ వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు తెలుసా? నువ్వు Ajju పండే మధ్యలో వచ్చినావు, నీకు అసలు సంసారం చేస్తున్నావు, ప్రెగ్నెంట్ అయి నువ్వు అది ఇది అని
మళ్ళీ మధ్యలో వచ్చినావు నువ్వు మళ్ళా.
ప్రెగ్నెంటా? ఇదే స్టోరీ, నాకు భయం అవుతుంది ప్లీజ్. అవన్నీ ఏం కాలే, తప్పు.
నువ్వు నవ్వుతున్నావు. అసలు మాటలు పడాల్సింది వస్తుంది నేను.
నేను ఒక ప్రేమికుడిని, ప్రేమించి పెళ్లి చేసుకున్నా అంతే తప్ప ఇంకేం చేయలే.
అర్థం కాలే నాకు.
ప్రేమ గీమ ఏం లేదు Ajju, ఉన్నది ఉన్నది నిజం చెప్పు. చెప్తావా చెప్పవా? అసలు ఫ్యామిలీ నుంచి ప్రెషర్స్ వస్తున్నాయి.
సరే నీ సైడ్ నుంచి నువ్వు ఏం చెప్పాలి కూడా చెప్పు, నా సైడ్ నుంచి చెప్తా.
సరే సో గైస్, నాకు అజ్జుకు పెళ్ళి అవ్వలే, సరేనా?
సో గైస్ అదే నోరుతో చెప్పింది గైస్ పెళ్ళి అయిందని చెప్పి నోరుతోటి.
అది జస్ట్ పండుకి ఏడిపిద్దాం అనుకున్నాం.
తాళి తాళి తీసేసా.
తానెందుకు అసలు పెళ్లి కాకముందు బాగా
నువ్వు తాళి కట్టినావా అసలు? సరే నిజం చెప్పు.
నువ్వు ఎంత కూడా నాకు తగలదు.
ఎందుకు మాట్లాడతా?
అది
పెళ్ళి అయిందా లేదా?
సరే నువ్వు నిజం చెప్పు.
అరే పెళ్ళి, అరే పెళ్లి కానీ ఎన్ని రోజులు యాక్టింగ్ చేసా ఉట్టి అట్లా. అరే ఇప్పుడు పెళ్లి కాని ఒక అమ్మాయి వచ్చి నాకు పెళ్ళి అయిందని యాక్టింగ్ చేసా? పెళ్ళి అయిందిరా.
సరే నువ్వు నిజం చెప్పు, నువ్వేమైనా కట్టినావా తాళి నాకు?
మళ్ళీ ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నావు మళ్ళా.
గుడి దగ్గర పూలు కట్టుకోలే మనం, తాళి తాళి కట్టుకుని పూలు వేసుకోలే.
నువ్వు కట్టినావా? ఎప్పుడు కట్టినావచ్చు? ఇవే వద్దు తమాషాలు, ఉన్నది ఉన్నది చెప్పు. అసలు ప్రెగ్నెంట్ గిగ్నెంట్ అని ఏదేదో మాట్లాడుతున్నారు. మా అమ్మ
ఇప్పుడు సడన్గా ఎందుకు పని అట్లా ఎందుకు?
బా అబ్బా ఏం కథలు అడుగుతున్నావయ్యా
అరే
మాకు చెవులు
నువ్వు.
కెమెరా ఆన్ చేసి యాక్టింగ్ దింగ మాకు అర్థమవుతుందా?
లేవన్నా.
ఇప్పుడు ఎందుకు ఇవన్నీ
నాకు అవ్వట్లేదు Ajju, ఊరికే ప్రెషర్ వస్తున్నాయి.
అవ్వట్లేదంటే వాష్లో దెంగ పో పో.
అమ్మ రాజ్యం ఎందుకు పిలుస్తున్నావు?
నేను సీరియస్ గా మాట్లాడుతుంటే నవ్వుతున్నావేంటి?
అమ్మా తోడు నాకు నిజంగా సైకిల్ ఉందా, షర్ట్ కనబడతలే, పిచ్చి దెంగుతుంది.
షర్టా? ఇక్కడ జీవితమే నాశనం అయిపోతుంది స్వామి, నువ్వు షర్ట్ గురించి ఏడుస్తున్నావు.
ఏ జీవితం బాగా బాగానే ఉందమ్మా, మంచిగా తయారయ్యాను, నడుము సన్నగా ఏం నడుమే ఇది బా.
ఏమైంది నీకు?
ఏం
పెళ్లి కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ముట్టుకుంటే ఇట్లా చిన్న కొడతా సంపాదించి దెంగాలు వడ్డా.
నవ్వుతుంది చూడు, అలా నవ్వుతుంది చూడు.
అసలు పెట్టలేదు.
నువ్వు నవ్వుకుండు యాక్టింగ్ అగో గాయస్, అగర్ భవి నవ్వకుందా అనుకో, నేను నిజంగా మళ్ళీ పండుగ ప్రపోజ్ చేస్తా, ఓకేనా?
సరే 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 నవ్వకుండా ఉంటా. ప్రపోజ్ చేయి. నిజంగా గైస్ నేను Ajju pandu మధ్యలో రాలే, జస్ట్ పండుని ఏడిపిద్దాం అనుకున్నా.
అందరికి అదే కావాలి.
పండు నా వైఫ్, నా గర్ల్ ఫ్రెండ్, నా వైఫ్ గర్ల్ ఫ్రెండ్, నాకు ఎవరు లేరు, నాకు నువ్వే.
వీడు నేను కలిసి అలా ప్లాన్ చేసినాం అంతే. ఇవే వద్దు, క్లారిటీ ఇవ్వు.
క్లారిటీ ఇచ్చా కదా, క్లారిటీ ఇద్దా,
సరే బాగా ఇట్లా అడుగు ఒక క్వశ్చన్.
నువ్వు దగ్గరికి రాకజ్జు.
ఇట్లా అడుగు క్వశ్చన్ అడుగు భవి, నువ్వు పిచ్చిదానివి
అటు
క్లారిటీ ఇస్తున్నా.
పెళ్ళైనప్పుడు మరి నన్ను ఎందుకు
ఏంటి క్లారిటీ?
పిచ్చిదాని అయితే నువ్వు?
నిజంగా మీరే ఒకసారి ఆలోచించండి కొంచెం సెన్సిబుల్ గా. అసలు నిజమైన పెళ్ళం అయితే పోయి నా ముంగటనే రాసుకుని పూసుకుని కూర్చుంటే ఎవరు తట్టుకుంటారు?
ఆ ఎవరు తట్టుకుంటారు చెప్పు.
ఎవరు తట్టుకుంటారు? నా కళ్ళ ముంగటనే హక్ చేసుకొని నాన్న అని ముద్దు పెడితే నేను ఎందుకు ఊరుకుంటా?
మళ్ళీ ఏడ తట్టుకున్నావు? కొట్టింది కదా పండగ.
సో గైస్ ఇప్పుడు ఇంకొకటి ఏంటి అంటే అందరూ చెప్తున్నారు ఫ్రెండ్షిప్ కి మోసం చేసావు అది ఇది అని.
ఇంకో మళ్ళా నేను పెట్టకుండా నువ్వు ఇప్పుడు వచ్చి
నిజంగా అవన్నీ ఏం కాదు, జస్ట్
ప్రెగ్నెంట్ అయినా ఉంటావు యాక్చువల్లీ మంచి
అసలే వాడు దెంగుతున్నారు కమెంట్ లో అంటే మళ్ళీ అదే చెప్తున్నావు
ఎవరన్నా
కామెంట్ ఏం మాట్లాడతారు రావరా?
చూడు.
Ajju serious గా మాట్లాడుతున్నా, చెప్పజ్జు.
నేను రొమాంటిక్ బాయ్, నేను పుట్టుడే ఇట్లా పుట్టిన, ఏం చేద్దాం, రసకుణ్ణి ఓకేనా చెప్పా.
అమ్మ కాల్ చేసి గట్టి గట్టి తిడుతుంది.
మీ అమ్మ అంటే మా అత్త.
ఆ అవును
అయ్యో అయ్యయ్యో ఎందుకు అత్త?
నాన్న కాబోతున్నారు మా అజ్జన్న, నేను నేను అత్త కాబోతున్నా.
సరే ఏ నువ్వేంటి నాన్నకి నాని అవన్నీ ఏం లేదు. సరే చెప్పు, నాకు నీకు పెళ్ళి అవ్వలే చెప్పు.
అమ్మో. చెప్పు, ఫోర్స్ చేస్తున్నావు నువ్వు.
ఏడు పోదాం మన హనీమూన్కి? మాల్దీవ్స్ పోదామా,
పెళ్ళి అవ్వలేదంటే హనీమూన్ అంటున్నావు.
సింగపూర్ పోదామా, థాయిలాండ్ పోదాం.
కుళ్ళు పోతా కక్కుతుంది అన్న.
థాయిలాండ్ పోతే డబల్ హనీమూన్.
సరే మనం నాకు నీకు పెళ్ళయిందని ఒక ప్రూఫ్ చూపి.
నాకు నీకు పెళ్లి కాలేదు, ఒక ప్రూఫ్ చూపి.
కాలేదా? నువ్వు చూపి చూపి
అది చూపి
ఏంటి
చూపి. అన్ని వీడియోలో చెప్పినావు పెళ్ళైంది పెళ్ళైంది, తాళిబొట్టు కూడా ఉంది నీకాడేముంది ఇప్పుడు? చూపి నువ్వు చూపియాలా?
నాకు మొత్తం చూపారా?
నీ దగ్గర ఏ ప్రూఫ్ ఉంది చూపి. నేను అంద అరే
నువ్వు చూపి, మా కాడ ప్రూఫ్ ఎన్ని ఉన్నాయి, నువ్వు చూపి బెస్ట్. ఇప్పుడు నువ్వు చూపి,
పెళ్ళి అవ్వలేదా?
ఏ బాదం పప్పు ముక్కులేదు గుద్దుతా,
నువ్వు చూపి అమ్మా.
వాడు నాకు తాళి కట్టాలి, ఇది ప్రూఫ్.
ఎందుకు ఎన్ని వీడియోలో చెప్పలేవు నువ్వే నాకు తాళి బొట్టు ఇదిగో మా ఆయన అని పిలిచినావు.
నువ్వు మా ఇంటితో మాట్లాడతలేవు, మా ఇద్దరు ఒకటైరు. సరే పెళ్ళి అయిందంటే ఒక ముద్దు పెట్టు. సరే పెళ్ళి అయింది అంటున్నా ముద్దు పెట్టు.
ఏ ముద్దు, నేను నిజంగా మస్తు మస్తు బూతులు వస్తాయి, నాకు అర్థం కావట్లేదు.
బూతులతో ముద్దు మస్తుంటుందా?
ఏ జస్ట్ పండు నేర్పిద్దామని మాత్రమే మేము అలా చేసినాం, దాని తప్ప ఇంకేం లేదు.
నీకు ఇష్టం వచ్చి చెప్తే ఎవరు నమ్మరమ్మా.
చూడు సిగ్గు లేకుండా మన చేతి తెప్పించుకుంటాడు.
అరే Ajju బావనే, బావ మరదలు బాండింగ్ ఉంది తప్ప నేను నేను Ajju
బావనా? బావనైతే పెళ్లి చేసుకున్నావు.
బాగా పడుతుంది బాండింగ్.
హుషారుంది.
మనకిద్దరికి పెళ్ళి అవ్వలేదు.
మన ఇద్దరికి అన్నీ అయిపోయినాయి అని చెప్పి అనుకుంటున్నా.
అయ్యింది
అయ్యా అట్లా అనుకోకండి రా, అట్లా అనుకోకండి గాయస్. నాకు భవికి
పెళ్ళి అయిపోయింది.
అయింది.
నేను చెప్పే వరకు రావచ్చు కదా, ఎందుకు చెప్తున్నారు?
నువ్వు ఆగురా తమ్ముడు, నీకు దండం పెడతా.
నేనేమన్నా నేను నీకు అడుగుతున్నా పెళ్ళి అయిపోయిందా అని అడుగుతున్నా.
నేను చెప్తా అవు.
అవ్వలేదు,
అయ్యింది.
సో అదొక యథార్థ గాథ.
నేను అయ్యింది.
అవు
అవన్నీ ఏం లేదు, సరేనా?
నువ్వు పెళ్లి చేసుకున్నావు.
నేను భవి కార్లో పోతున్నాం, ఆడ గుడి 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 కనబడ్డది.
సరే సరే చెప్పు చెప్తున్నా.
గుడి గుడి కనబడ్డప్పుడు చూసా, కళ్ళలో ఒక మెరుపు వచ్చింది.
పక్కకు తాళి పట్టుబడి ఉండే
ఆ కళ్ళలో మెరుపు పడ్
వీడు మళ్ళీ సోది చెప్తాడు. వీడు ఉన్నది ఉన్న చెప్పు అంటే
ఆ కళ్ళలో మెరుపు ఆయ్ చూస్తున్నావేంది నీ అమ్మ బెడ్ మీద వేస్తావలా?
ఏం చేస్తావు?
కళ్ళ
మాట్లాడు మాట్లాడన్నా.
తోసని ఇది గొంతు పిసికేస్తా. ఉన్నది ఉన్న చెప్పు అంటే అసలు కమెంట్ లో దెంగుతున్నారంటే
చూడండి గాయ్స్, ఇది నిజమే. డ్రమ్ముల్లో మొగుళ్ళని చంపడం నిజమే. ఇప్పుడు నన్ను చంపితే
నిజంగా చంపేస్తాను. ఎందుకంటే మేమిద్దరం మాట్లాడుకొని పండుకి ఏడ్పిద్దాం, అసలు పండుకి జెలసీ ఫీల్ ని తెప్పిద్దామని చెప్పిన.
ఇప్పుడే అది తాజా వార్త. న్యూస్ రిపోర్టర్ ఏంటో ఇప్పుడే అది తాజా వార్త. రసకుడైన యూట్యూబర్ అజయ్ని హత్య చేసిన మూతి వంకర భవి.
కాదు అజ్జాన వైఫ్.
ఉన్నది ఉన్నది చెప్పు అంటే నవ్వుతున్నావేంటి?
భార్య చేతులు హింసించి చచ్చిపోయిన యూట్యూబర్. ఒకప్పుడు మంచి రసకుడు, అమ్మాయిలు అంటే పడి చచ్చేవాడు. ఇప్పుడు పెళ్లి చేసుకుని ఒడిగిపోయి అమ్మాయి చేతులు చచ్చిపోయాడు.
పెళ్లి చేసుకున్నాడు.
అట్లాంటి హెడ్లైన్స్ వద్దే.
ఈ హెడ్లైన్స్ నిజంగా అవుతుంది, నువ్వు ఉన్నది ఉన్నది ఇప్పుడు చెప్పకపోతే.
వద్దే వద్దే వద్దే, విడాకులు ఇచ్చి తెగుతా కానీ పోరే పో.
నిజంగానే పెళ్లి చేసుకున్నా అన్న.
పెళ్ళి అవ్వలేదంటే విడాకులేంటి?
మన ఇద్దరి మధ్య ఏం కాలేదా?
ఏం కాలే. నువ్వు నిజంగా నాకు తాళి కట్టినావా ఫస్ట్ ఆఫ్ ఆల్?
అమ్మ మనం అమ్మ నాన్న ఆట ఆడుకోలేదు చిన్నప్పుడు?
ఛీ,
చిన్నప్పుడు ఆడుకున్నా, అమ్మ నాన్న ఆట ఆడుకోలేదా మీరు చిన్నప్పుడు?
మొన్ననే ఆడుకున్నాను.
అయ్య అది అది అప్పుడే కాదు,
అది జస్ట్ కజిన్స్ బాండ్ అంతే.
చిన్నప్పుడే నువ్వు చీవుకి వేసుకొని నా మొలతాడు పెట్టుకుని ఇట్లా లాగుతుండే బా, నా
ఏ నీకేమన్నా సిగ్గుందా నీకు?
నువ్వు నా చై
మొలతాడు నా మొలతాడు నా మొలతాడు లేచి బాబా అని చెప్పి పిల్ల దగ్గర కొడుతుండే ఊకే.
ఇప్పుడు నేను మా చైల్డ్హుడ్ మెమరీస్ వీడియో కొట్టట్లే, క్లారిటీ వీడియో కొడుతున్నా. చెప్పు.
ఏం క్లారిటీ?
అంటే ఇప్పుడు అన్న మీ ఫ్యామిలీలో ఎట్లుందా పెళ్లి చేసుకున్నాక జీన్స్లు వేసుకోవడము?
క్లారిటీ పెళ్ళి అయిపోయింది. సో గైస్
పెళ్ళి అవ్వలేదంటే పెళ్ళి అయినాక జీన్స్
సో గైస్ అజయ్ అజయ్
పెళ్ళి కాలేదు.
వేసుకోవడం ఏంటి?
అన్నకి భవ్యక్కకి
మా అమ్మ ఎట్లా ఊపుకుంది
చెప్పినాడు చూసావా, ఇప్పుడే చెప్పినాడు పెళ్ళి
ఆహా,
చెప్పలే, పెళ్ళి
కాలేదు.
అమ్మ నాన్న ఆట చిన్నప్పుడు పెళ్ళి కాలేదు అంటున్నా, ఇప్పుడైంది అంటున్నా.
అయిపోయింది.
పిల్లి పూక.
సో గైస్ అజయ్ అన్నకి భవ్యక్కకి పెళ్ళి అయింది.
చెప్తావా చెప్పవా?
సరే రా చెప్తా గాయస్, మీకు నిజం నిజం చెప్తున్నా,
మీకు గుడ్ న్యూస్ ఉంది, భవ్యక్క అజయ్ అన్న దగ్గర
వాల్నట్ తిని మంచిది,
వద్దు నాకు,
ఆ తింటే చెప్తాడు.
బుర్ర లేని వాళ్ళు తినాలి ఇది.
నాకేం వద్దు, నువ్వు ఉన్నది ఉన్నది చెప్తే చాలు.
కొంచెం జెండు బామ్ రాయండి ఇక్కడ, జెండు బామ్ ఆడే ఉంది తలగని.
తలకాయకి.
చూసినా గాయస్, మీద మీద కొంచెం పెళ్ళి అయితే వస్తుంది ఇట్లా.
సో గైస్ నెక్స్ట్ వీడియోలో నాకు అజ్జుకి పెళ్ళి అవ్వలేదని ప్రూఫ్ సమేత మీ ముంగటకు వస్తా, ఓకేనా?